ఇక్కడ గ్రూప్ వన్ హాల్ టికెట్పై ఫోటో తప్పనిసరి అంటూ మనకు ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. So group one prelims exam hall టికెట్పై latest photo తప్పనిసరి అతికించాలని TGPSC ప్రకటించిందంటూ ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూసుకోండి. ఫోటో లేకపోతే పరీక్షా కేంద్రంలోకి అనుమతించబోమని అనుమతించబోరని వెల్లడించింది. మూడు నెలలలోపు, ఇక్కడ అంటే మూడు నెలలలోపే దిగిన ఫోటో మాత్రమే అతికించాలని సూచించారు. ఈ నెల తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరగనున్నది. దీనికి సంబంధించిన హాల్ టికెట్లను వెబ్సైట్లో పెట్టినట్టు తెలిపింది. అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి వచ్చే సమయంలో తప్పనిసరిగా ఏదైనా ఒక ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డును వెంట తెచ్చుకోవాలని కోరారంటూ ఈ విధంగా మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫోటో అయితే తప్పనిసరి. సో అది కూడా ఏమంటా ఉన్నారంటే మూడు నెలలలోపే దిగిన ఫోటో మాత్రమే అతికించాలని కూడా ఇచ్చారు. మనకు పర్టికులర్ ప్లేస్ ఉంటుంది. సో ఆ ప్లేస్లో ఈ ఫోటో అయితే అతుకుపెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ ఏమంటా ఉన్నారంటే సో తప్పనిసరి ఏదైనా ఒక ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డు వెంట తెచ్చుకోవాలని చెప్పేసి పరీక్షా కేంద్రానికి వచ్చే సమయంలో అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. కాబట్టి చూడండి, హాల్ టికెట్స్ ఇంకా డౌన్లోడ్ చేసుకుని వారు డౌన్లోడ్ చేసుకోండి. వెబ్సైట్లో కూడా మనకు ఉన్నాయన్నమాట.